Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ రోజు అనమాట నా డే ఎట్లా స్టార్ట్ అయింది, నేను ఏమేం చేశాను, అసలు చేసుకున్నానా లేదా, నా పూజా విధానం, నేనేం పని చేశాను అంటే ప్రతి ఒక్కటి అనమాట. ఈరోజు నా డే ఎట్లా స్టార్ట్ అయింది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ముందుగా అయితే అదే లేవడము 5:30కి ఇట్లా లేచాను, కానీ వర్షం పడడం వల్ల కాసేపు అయితే ఆగాను. 7 ఈ టైంకి అయితే కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత పేడ కలాపి రంగు అయితే జల్లి ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. మళ్ళీ వర్షం పడుతుందేమో ఎందుకు రంగులు పూయడం అని చెప్పేసి అయితే మామూలుగానే ఇంకా ముగ్గు పిండితో ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇల్లంతా అయితే మాప్ పెట్టుకున్నానండి. బయట కూడా కడిగేసి చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను వరండాలో. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా వచ్చేసి అయితే స్నానం అయితే చేసేసుకొని నైవేద్యాలు అయితే చేయాలి కదా, అందుకని చెప్పేసి అయితే స్టవ్ మీద అయితే ఒక గ్లాస్ రైస్ దాకా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇటువైపు అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత పిల్లలకు కూడా అయితే స్నానం అయితే చేసేసాను. ఫస్ట్ అయితే పాపనైతే రెడీ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకొక వైపు అయితే బాబుకైతే మేకప్ అయితే చేస్తున్నాను అనమాట. వాడికి మేకప్ చేసామంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చేయాలన్నమాట. లిప్స్టిక్, బొట్లు, కాటుకలు అన్నీ పెట్టాలన్నమాట. వాడికి అట్లా అలవాటు అయిపోయింది, వాళ్ళు అక్కడ ఎలా రెడీ చేస్తే వాడిని అట్లా చేయడం అనమాట. ఇంక ఇటువైపు అయితే మీకు చెప్పాను కదా, ఒక గ్లాస్ దాకా అయితే పులిహోర అనేది చేస్తున్నానని. ఇంకా అదే తీసి అయితే ఇంకొక ప్లేట్లో అయితే ఎండబెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇటువైపు అయితే దానికైతే మగ్గు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇది ఏంటి పల్లీలు, కరివేపాకు అన్నీ వేసుకొని అయితే మంచిగా అయితే చింతపండు అయితే వేస్తున్నాను. లెమన్ అయితే వేసుకోవట్లేదు, ప్రసాదం పులిహోర కదా, ఆల్మోస్ట్ చింతపండు వేసుకుంటేనే పులుపుగా బాగుంటుంది అనమాట తినేటప్పుడు. నేను చేసేది ఒక గ్లాసే కాబట్టి నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరిందనమాట. పులిహోర ఇంట్లో పెద్దగా ఎవరు తినరు. ఇంక ఇటువైపు అయితే సేమియా పాయసం కూడా చేశాను. పాయసం అంటే ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి దేవుడికి నైవేద్యంగా కూడా బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది అని చెప్పేసి అయితే నేను పాయసమన్ను పులిహోర గారెలు అయితే చేశాను. ఇంకా రెండు ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇటువైపు అయితే దేవుడి కోసం అయితే పువ్వులు అయితే మాల కట్టానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే ఇట్లా సింపుల్గా అయితే డ్రెస్ వేసుకొని అయితే ఇట్లా రెడీ అయిపోయాను అనమాట. ఇంక సారీ ఏం కట్టుకోలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది, వాతావరణం బాగాలేదు, ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇంట్లోనే కదా సింపుల్గా పూజ చేసుకోవడం అని చెప్పేసి అయితే ఇట్లా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ముందుగా అయితే పీటకైతే రెడీ చేసేసుకొని పసుపు రాసుకొని పసుపు కుంకుమ బొట్లని పెట్టుకున్నానండి. ఇటువైపు అయితే నా దగ్గర ఇట్లాగా దేవుడి ఫోటో ఒకటి ఉందన్నమాట, వినాయకుడిది. ఇంకా దాని తర్వాత అయితే ఇదిగోండి ఇది ఒక చిన్న బొమ్మ అయితే ఉందన్నమాట. ఇంకా ఈ రోజుకి ఇదే అనమాట నాకు వినాయకుడిది. అంటే నేను ఇంకా మట్టి వినాయకుడిని కానీ ఏమైతే తీర్చుకోలేదు, మా వారు కూడా లేరనమాట, బయటకు వెళ్ళిపోయారు.
ఇంకా సరే ఇంకా నాకు పూజ టైం అయిపోతుందని చెప్పేసి అయితే ఇట్లా పసుపు వినాయకుడు ఒకటి చేసుకొని ఇప్పుడు చూపించాను కదండి ఆ చిన్న బొమ్మ అదొకటి అనమాట. ఇంకా పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయి పూజకి అంత అయితే సిద్ధం చేసుకుంటున్నాను వన్ బై వన్. ఇంకా పూజ సామాన్లు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి 3 నైవేద్యాలు. ఒకటి సేమియా పాయసం, గారెలు, ఇంకోటి వచ్చేసి అయితే పులిహోర అనమాట. సింపుల్గా పిల్లలతో హడావిడిగా లేకుండా నాకు తెలిసినంతలో తెలుసుకుని మరి నాకు తోచినంతలో అయితే నేనైతే ఇట్లా చేసుకున్నాను. మోదకులు, ఉండ్రాలు అవన్నీ చేయాలంటే నా వల్ల అయితే అవ్వదనమాట. పిల్లలకి సెలవులు అది కాకుండా నా పిల్లలు కూడా ఇద్దరు చిన్నవాళ్ళే కాబట్టి చేసుకోగలిగినంతలో అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. ఇంక ఇదైతే ముందు రోజు ఈవినింగ్ అనమాట. మా వారు పొలంకి వెళ్ళి తీసుకొని వచ్చారు. యాక్చువల్గా ఆయన కూడా పూజలో ఉందాం అనుకున్నారు కానీ కొద్దిగా పని వాళ్ళు అయితే బయటకు వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగే వచ్చారనమాట. సో ఆయనకి అట్లా కుదరలేదు. ఇంక ఇది వచ్చేసి అయితే ఏనుగు తొండం ఏదో అంటారు కదా, ఏనుగు దంతాలని చెప్పేసి అదనమాట. ఇంక ఇవి వచ్చేసి అలంకాయలు. సో ఇంకా పొలంకి వెళ్ళారు కదా, ఒకేసారి అన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా 21 పత్రిలు అన్నీ ఉండాలని చెప్పాను కదా, అసలు ఏమి పొద్దున వెళ్ళి తీసుకొని వద్దాంలే ఫ్రెష్గా, అలాగే మట్టి వినాయకుడిని కూడా తెచ్చుకుందాం అని సార్ అన్నారు. కానీ అనుకోకుండా ఫోన్ రావడం వల్ల మార్నింగ్ ఎట్లాగైతే వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ అదే టైంకి వచ్చారనమాట. సో ఇంకా ఆ రోజంతా ఆయన లేరు. సో అందుకని చెప్పేసి ఇంకా ఆయన వస్తారా రారా అని తెలుసుకొని ఇంకా ఇంట్లో ఉన్న ఫొటోస్ వరకు అయితే నేను ఎట్లాగైతే సింపుల్గా అయితే పూజ అనేది చేసుకొని, అదే ఏంటి వినాయక చవితి వ్రతకల్పం బుక్ అయితే ఉంటుంది కదండి. సో నాకు తెలిసినంతలో అయితే ఇంకా బుక్ అయితే చదువుకొని అయితే పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా పిల్లలు కూడా రెడీ చేసేసాను కదా అని చెప్పేసి అయితే ఇంకా నాకు తెలిసినంతలో అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా కడ్డీలు అయితే వెలిగించేసుకొని అయితే ఆ కడ్డీలు అనేది అమ్మవారికి అదే వినాయక ఎట్లాగా చూపించి విఘ్నేశ్వరుడికి అయితే చూపించేస్తాను. ఇంక ఇటువైపు అయితే ఇంకా ఒత్తులు కూడా వెలిగించేస్తున్నాను అనమాట. ఇంకా అవి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి అయితే ఇంకా ఇటువైపు అయితే రెండు ఒక దీప కుందులు అయితే ఉన్నాయి. ఇంకా ఆ దీప కుందులు కూడా వెలిగించేసి ఇంకా మొత్తము ఎందుకులే అని చెప్పేసి అయితే ఒకటైతే తీసుకొని డైలీ మనం నిత్య పూజ ఎట్లా చేస్తామో అక్కడైతే ఒకటి పెట్టేశాను. మిగిలినవి రెండైతే అక్కడ వదిలేసాను అనమాట. చూడడానికి బాగుంటుంది, ఎందుకంటే ఫ్యాన్ వేస్తే ఒకటి ఆరిపోయినా కూడా మిగిలిన రెండు ఉంటాయనే ఉద్దేశంతో మొత్తం అయితే వెలిగించేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు పెట్టామంటే మినిమం ఈవినింగ్ దాకా అయితే ఉండాలి కదండి. సో అందుకని చెప్పేసి అయితే మంచిగా అయితే అన్నీ వెలిగించేసుకున్నాను. ఇంకా వెలిగించేసుకున్న తర్వాత అయితే నేనైతే ఇంకా మనసులో అయితే మంచిగా కోరుకుంటున్నాను అనమాట. అందరు బాగుండాలి, అంతా మంచి జరగాలి అని చెప్పేసి అయితే ఇంకా అట్లా కోరుకొని అయితే ఇంకా మంచిగా అయితే పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇటువైపు అయితే దేవుడికి ఏలక్కాయలు, బత్తాయిలు, బొప్పాయిలు, అట్లాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ అయితే పెట్టుకున్నాను. 3 నైవేద్యాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా నా ఇంట్లో ఉన్నంత వరకు దేవుడికి ఏమేమి సమర్పించాలో ప్రతి ఒక్కటైతే పెట్టుకున్నానండి. ఇంకెక్కడైతే నేనైతే బుక్ చదువుకుంటున్నాను అనమాట.
ఇంకా బుక్ చదువుకున్న తర్వాత అయితే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అగరబత్తుల వాసన, దీపం వెలుగుతూ ఉంటే దేవుడిని మనమే కన్నులారా చూసినంత ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. సో ఇంక ఇక్కడ మిస్ అయింది ఏంటంటే 21 పత్రిలు అనమాట. మా పువ్వులు ఒకటి ఇంట్లో ఉన్న కనకాంబరాలు ఉంటే మాల అయితే కట్టేసి అయితే పెట్టేశాను. మా వారు ఇంకా బయటికి వెళ్ళి పువ్వులు అవన్నీ తీసుకొస్తానని అని చెప్పారు. కానీ తేకపోవడం వల్ల ఇంట్లో ఉన్న కనకాంబరాలతోటి సింపుల్గా అయితే మాల కట్టేసి అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇటువైపు అయితే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే దేవుడికి చూపించిన పళ్ళు అన్నీ అయితే చూపించేసి అయితే ఒకసారి అయితే కింద పెట్టేస్తున్నాను అనమాట. ఇంకొక వైపు అయితే ఇంకా కొబ్బరికాయ అయితే దేవుడికి అయితే చూపించేసుకొని ఇంకా అది కూడా ఇంకా అయిపోయిందనమాట. ఇంకా చూపించేసుకున్న తర్వాత మంచిగా అయితే కోరిక అయితే కోరేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా హారతి అనమాట. ఇంకా హారతి ఇచ్చాము అని అంటే మన పూజ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా హారతి అనేది తీసుకున్నానండి. హారతి కూడా నేను తీసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకు కూడా హారతి అయితే ఇచ్చాను. ఇంకెక్కడితో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడి పటాలకి మొత్తానికి అయితే హారతి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా మా వారు లేరు కదా, నేను పిల్లలే ప్రశాంతంగా అయితే పూజ అనేది చేసుకున్నాను. 11:30కి స్టార్ట్ చేస్తే మినిమం ఒక 12:15 ఇట్లాగైతే అయ్యిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇంకా పూజ కంప్లీట్ అయ్యేంత వరకు పిల్లలు కూడా ఏం పెట్టలేదనమాట. మార్నింగ్ అయితే వాళ్ళకి టిఫిన్ మాత్రమే పెట్టాను. ఇంకా టిఫిన్ పెట్టి మధ్యాహ్నం ఇంకా వాళ్ళకి రెడీ చేసుకుని ఇంకా స్నాక్స్ ఉంటాయి కదా అయ్యే తిన్నారనమాట. పూజ అయ్యేదాకా కూడా వాళ్ళకి ఏ ప్రసాదాలు కూడా పెట్టలేదు. ఇంకా ఇంట్లో స్నాక్స్ ఉంటే అవి తింటా ఆడుతా తిరుగుతూ ఉన్నారనమాట. అయితే నా పక్కనే కూర్చొని ఉన్నారు, కానీ ఇంకా దగ్గరలోకి అయితే ఇన్వాల్వ్ అవ్వలేదనమాట. తర్వాత ఇంకా వాళ్ళని కూడా పిలిచి దేవుడికి దండం పెట్టుకోండి అని చెప్పి ఇంకా వాళ్ళకి కూడా దేవుడికి దండం పెట్టించుకున్న తర్వాత అయితే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయింది కదండి. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఎలాగో పూజ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే అట్లా కూర్చుంటాము. నేను కూడా పూజ అయిపోయిన తర్వాత అయితే ఒక 10 నిమిషాలు అయితే అట్లా కూర్చొని అయితే ఇంకా మంచిగా అయితే దేవుణ్ణి చూస్తూ ఉన్నాను అనమాట. ఇయర్లీ వన్స్ కదా మనం చేసుకునే పూజలు ఏవైనా, సో మంచిగా జరగాలి, ఈ సంవత్సరానికి ఎట్లా జరిగింది నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా జరగాలని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకొని మంచిగా అయితే నాకు తెలిసినంతలో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి అయితే 12:30 ఇట్లాగ అయిపోయింది కదా. ఇంకా అయిపోయిన తర్వాత అయితే పిల్లలకైతే ఇంకా ఇంట్లో ఉన్న సేమియా పాయసం పులిహోర అయితే పెట్టేశానన్నమాట. ఇంకా వాళ్ళు తింటా ఉన్నారు. ఇంకా తింటా ఉన్నారు కదా. ఇంకా తిన్న తర్వాత అయితే గుడికి వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయిపోయాను అనమాట. కొబ్బరికాయ, అరటిపళ్ళు, కడ్డీల ప్యాకెట్లు, ఇంకా కర్పూరాలు అన్నీ తీసుకొని అయితే ఇంకా మా కాలనీలో ఉన్న గుడికి అయితే వెళ్ళాను అనమాట. అప్పటికైతే పంతులు వచ్చారని చెప్పారు. ఇంకా నేను అలాగ లెఫ్ట్ అయ్యే టైంకి అయితే నేను ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతాను, ఆయన అయితే వెళ్ళిపోయారు అనమాట. ఒకవేళ పిల్లలకు కానీ అన్నం పెట్టకుండా కానీ వెళ్ళుంటే నేను ఇంకా పంతులతో ఆశీర్వాదం అయితే తీసుకునేదాన్ని. బట్ ఇంకా ఆయన లేరు కదా, ఇంకా గుడి సహాయకులు ఉంటారు కదండి. సో ఇంకా వాళ్ళకైతే నేను ఇచ్చిన కొబ్బరికాయ అయితే కొట్టేసి అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టి హారతి అయితే నాకు ఇస్తున్నారనమాట. ఇంకా నేను పిల్లలు వెళ్ళాం కదా అని చెప్పేసి అయితే ఇంకా హారతి కూడా తీసుకున్నాము. యాక్చువల్గా ఈవినింగ్ 7 గంటలకైతే వస్తారమ్మా పంతులు, అప్పుడు రా అని చెప్పారనమాట. సో నాకు 7 గంటలకు కుదురుతుందో కుదరదో, ఇంకొక వైపు అయితే ఇంకా వర్షం పడి వాతావరణం బాగాలేదు కదా, సో అందుకని చెప్పేసి అయితే నేను ఇక పంతులు ఉన్నారా లేకపోయినా నాకు పర్వాలేదు, ముందుగా దేవుడిని చూసుకొని మంచిగా దర్శనం అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే ఇట్లాగా కొబ్బరికాయ అన్నీ పట్టుకొని అయితే వెళ్ళి పిల్లలు తీసుకొని అయితే ఆశీర్వాదం తీసుకొని అయితే వచ్చానండి. ఫైనల్గా ఈ రోజు అయితే నాకు ఇట్లాగైతే కంప్లీట్ అయిందనమాట. ఇంట్లో మంచిగా పూజ చేసుకున్నాను అండ్ వీధిలో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళి మంచిగా అయితే దర్శనం చేసుకొని అయితే ఇట్లాగైతే పూజ అనేది సింపుల్గా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఎలాంటి హడావిడి లేకుండా బాగా అయితే జరిగిందండి. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. Thanks for watching.